మొదటిసారి జగన్ నోట మారుమోగుతోంది ఎన్టీఆర్ పేరు. జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీకి కాకుండా చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీకి దూరంగా అలా ఉంచాలనుకోవడం ఎంతవరకు నాగరికం అనేది తెలియదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో నుంచి జూనియర్ ఎన్టీఆర్ని బయటకు పెడితే తప్ప ఎన్టీఆర్కున్న ఓట్లు చీలవు అనేది వైసీపీ యొక్క టార్గెట్. సో మొత్తానికి వైసీపీ టార్గెట్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇన్వైట్ చేయకూడదు. తనకున్న గ్లోబల్ స్టార్ ఇమేజ్, ఇతర రాష్ట్రాల్లో మంచి గుర్తింపు, లోక్సభ స్థానాలు కానీ లేకపోతే అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవడానికి ఉపయోగపడుతుందని భావించారు. కాబట్టి ఆ విషయంలో చాలా క్లియర్గా ఉన్నారు. మొత్తానికి చివరికి జరిగింది అదే. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా మారితే తన ఓట్లు అభిమానులు కూడా ఎంతగానో ఆదరిస్తారు. అందుకే ఆయనకి గ్లోబల్ స్టార్ ఇమేజ్ ఉంది కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన నామస్మరణ చేస్తున్నారు. AP CM Jaganmohan Reddy junior NTR పేరుని ప్రస్తావిస్తూ మరి నిజంగానే టీడీపీ వాళ్ళు ఉత్తములైతే ఎందుకు ఎన్టీఆర్ దూరంగా ఉన్నారని, ఎన్టీఆర్ ఎక్కడ తన స్థానాన్ని ఆక్రమిస్తారననేది చంద్రబాబు ఆలోచనని, చంద్రబాబు కానీ మరి లోకేష్ కానీ ఈ విషయంలో అసలు ఆలోచించుకోరు అంటూ చెప్తున్నారు మన నందమూరి బాలకృష్ణ. అంతేకాకుండా ఇంకా ఈ విషయంపై క్లారిటీ కూడా ఇచ్చారట జగన్మోహన్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డి అయితే పాపం అక్కసుతో ఉన్నట్టుగా అయితే సమాచారం. అందుకే ఈ మధ్య కాలంలో జూనియర్ ఎన్టీఆర్ గురించి ప్రస్తావిస్తూ ఎన్టీఆర్ ఓట్లని తెలుగుదేశం పార్టీకి దూరం చేయడానికి స్వయంగా సీఎం ప్రయత్నిస్తుండడం గమనార్హం. సీఎం నోట మన ఎన్టీఆర్ గారికి సంబంధించిన వార్తలు అయితే వస్తోంది. ఎన్టీఆర్ గ్లోబల్ స్టార్ రేంజ్లో ఉన్నారు. మరి ఆయన తలుచుకుంటే తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయొచ్చు, కానీ వాళ్ళల్లో వాళ్ళకే గొడవలంటూ ఎన్టీఆర్ గురించి ప్రస్తావించి మరోసారి తెలుగుదేశం పార్టీ విషయంలో జూనియర్ ఎన్టీఆర్ని దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి.